చేస్తాడండి.
Prakash Reddy గారు, ప్రకాష్ రెడ్డి గారు రైతు సమస్యలపైన మీ పార్టీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పదిహేను నుంచి దీక్ష చేపడుతున్నారు. అలాగే బండి సంజయ్ వర్సెస్ మిగతా పార్టీ నేతల మధ్య రైతు సమస్యలు వైఫల్యాల మీద ఎలాంటి చర్చ జరుగుతుందో మనం చూసాం. అయితే రేపు బీజేపీ బీఆర్ఎస్ వైఫల్యాల మీద మంత్రి పొన్నం ప్రభాకర్ దీక్ష చేపడుతున్నారు. తెలంగాణ అమరులను మోదీ అవమానించారు, తెలంగాణలో ఓట్లాడడానికి మోదీకి ఏం హక్కు ఉంది, పదేళ్లలో కొత్త రాష్ట్రానికి బీజేపీ ఇచ్చిందేంటి, బీఆర్ఎస్ అడగదు, బీఆర్ఎస్ అడగదు, బీజేపీ చెయ్యదు, మా మీద పడుతున్నారు.
ఒకటి యాడ్ చేస్తా సార్,
ఇది పొన్నం ప్రభాకర్ చేస్తున్న కామెంట్స్.
సో ముందు మిత్రులందరికీ నమస్కారం.
నమస్తే ప్రకాష్ రెడ్డి గారు.
సతీష్ గారు, నిన్న పొన్నం ప్రభాకర్ గారి ప్రెస్ కాన్ఫరెన్స్ లో మాట్లాడాడని నేను చూశాను.
సార్.
అది ప్రెస్ కాన్ఫరెన్స్. నేను ఆయన మాటలలో ఏమన్నా అర్థం ఉంది అయితే నేను అనుకోవట్లేదు. అంటే అర్థం లేదు అనేది నేను నేను అనుకుంటున్నాను. ఆయన మాటల్లో ఎక్కడ కూడా అర్థం కనపడతలేదు.
ఓకే.
ఒక ప్రతిపక్ష పార్టీగా బీజేపీ నాయకుడిగా కిషన్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వారిచ్చిన వాగ్దానాలు వంద రోజుల వాగ్దానాలు నిలబెట్టుకోవాలని మేము చేస్తున్నటువంటి రేపటి దీక్ష ఏంటంటే, తెలంగాణ రైతులు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఈ అంశాల మీద మీరు ఎందుకు వాగ్దానాలు చేశారు, చేయలేదనే దాని మీదనే ప్రశ్న అయిపోయింది. కాబట్టి ఎప్పుడు మీరు రుణమాఫీ ఇవ్వబోతున్నారు, ఎప్పుడు మీరు రైతు బంధు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు బోనస్ ఇవ్వబోతున్నారు? మీరు ఒక ఒక రైతు అంటే ఆరు గ్యారంటీలలో ఒక గ్యారంటీ రైతు భరోసా కార్యక్రమం. దాంట్లో మీరు ప్రధానంగా మూడు అంశాలు చెప్పారు. అప్పుడు అది వంద రోజులు చేస్తున్నారు. మిగతా నాలుగు వందల ఇరవై అంశాలు ఇంకా చాలా ఉన్నాయి. రైతుల యాంత్రీకరణ, లేకపోతే ఇంకా హార్టికల్చరు, లోన్స్ అన్ని చాలా ఉన్నాయి. ఒక వంద ఉంటాయి అవి. అది అది పక్కన పెడదాం. మీరు వంద రోజులు చేస్తా అన్నటువంటి ఏవైతే వాగ్దానాలు ఉన్నాయో ఆ మూడు వాగ్దానాలను మీరు నిలబెట్టుకోలేదు. దీని మీదనే ఈ రోజు రేపటి దీక్ష అండి. దీక్ష మేము దేశమంతా చేస్తామా, గల్లీలో చేస్తామా?
అంటే దీక్ష రాష్ట్రానికే పరిమితం కాకూడదు, దేశవ్యాప్తంగా అన్ని పార్టీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రులు కూడా రైతు సమస్యలపై దీక్ష చేయాలి, మేము దీన్ని welcome చేస్తున్నాం అంటున్నారు రాకేష్ గారు.
నేను welcome చేస్తే మంచి సంతోషపడతాము. కానీ దేశవ్యాప్తంగా చేయాలంటే ఏ రాష్ట్రంలో సమస్య ఉంటే ఆ రాష్ట్రంలో చేస్తారండి. ఇప్పుడు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో వెయ్యి రూపాయల బోనస్ ఇస్తుంది కేంద్ర ఆ రాష్ట్ర ప్రభుత్వము. రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఏ గ్రేడు వడ్లకి ఎంఎస్పి ఉంది ఇప్పుడు యాసంగి కోసం అని.
ఓకే ఓకే
రెండు వేల ఒక వంద ఎనభై రూపాయలు బి గ్రేడు వడ్లకు ఎంఎస్పి ఉంది. దీనికి వెయ్యి రూపాయలు అదనంగా కలిపి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో ఏదైతే ఎన్నికల కంటే ముందు బీజేపీ పార్టీ ఆ ఛత్తీస్గఢ్ ప్రజలకు ఇచ్చిన వాగ్దానం మేరకు, అక్కడ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మేరకు ఇప్పుడు అక్కడ వెయ్యి రూపాయలు బోనస్ ఇస్తున్నారు.
ఓకే
ఈ రాష్ట్రంలో ఇవ్వటం లేదు.
కాంగ్రెస్ ఇచ్చిన కాదు కాదు, అంటే రెండు వేల ఒక వంద ప్లస్ వెయ్యి రూపాయలు అన్న, మూడు మూడు వేల ఒక వంద అంటావు,
అది సమస్య కదా. అవును, రెండు వేల రెండు వేల ఒక వంద ఎనభై రూపాయలు ప్లస్ వెయ్యి రూపాయలు,
ఓకే మూడు వేల ఒక్క వంద.
మూడు వేల ఒక వంద మొత్తం ఎంత ఎంత పంట పండితే అంత పంటకు,
మూడు వేల ఒక వంద ఆడ కలిపి వడ్లు కొంటున్నారు ఇప్పుడు, వడ్లు కొంటున్నారు ఇప్పుడు అక్కడ.
ఎంత పంట పండితే అంత పంటకు.
గతంలో.
దానికి లిమిటేషన్ ఉంది కొంత. అంటే ప్రతి ఎకరానికి యావరేజ్ గా మీరు ఇచ్చినటువంటి లెక్క ఏదైతుందో average
Okay
Congress ఉన్నప్పుడు ఇచ్చినటువంటిదే కంటిన్యూ చేసిరారు.
గా ఒక ఎకరానికి ఎన్ని ఓట్లు పండుతాయి,
okay Bhupesh
ఛత్తీస్గఢ్ గురించి ఇడికేసి పోయి
ఎన్ని ఓట్లు
Baghel.
మాట్లాడండి.
పండితే వాళ్ళ సొంత తినడానికి పోను మిగిలిన వడ్డాన్ని కూడా సుమారుగా మన లెక్క ప్రకారం ఇరవై ఐదు క్వింటాలు పండుతాయి, యావరేజ్ గా ఇరవై మూడు ఇరవై నాలుగు క్వింటాలు పండుతాయి అనుకుంటే దాంట్లో నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు తీసేసి మిగతా అంతా కూడా వాళ్ళు కొంటున్నారు.
ఓకే
ఇది లెక్క ఇప్పుడు. అంటే ప్రభుత్వం
please. Right right Prakash Reddy గారు
సతీష్ గారు చెప్పండి
మాట్లా మాట్లాడండి సార్.
సార్, చెప్పండి సార్, నేను నాకు వినపడలేదు, వాళ్ళు మాట్లాడింది డిస్కషన్ లో వినపడలేదు.
అంటే ప్రకాష్ రెడ్డి గారు ఓకే, అంటే బీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య రైతు సమస్యలపై జరుగుతున్న మాటల యుద్ధం, ఈ సాయాలపై జరుగుతున్న మాటల యుద్ధం. మరోవైపు ఇప్పుడు మీరు మాట్లాడుతున్న అంశాన్ని కేంద్రం చేయలేని అంశాలని కాంగ్రెస్ ప్రశ్నిస్తుంది.
మీరు ప్రశ్నించవచ్చు కదా, తప్పేముంది, మీరు ప్రశ్నించవచ్చు, మీరు ధర్నా చేయొచ్చు, ఆ రైతులతో ఇంకెక్కడన్నా ఏమైనా ధర్నా చేపియొచ్చు, అవసరమైతే విదేశీ సహాయం తీసుకుని ధర్నా చేపియొచ్చు, వద్దని ఎవరు అనలే కదా. మీ మీ ధర్నా మీరు చేస్తారు, మీ కార్యక్రమాన్ని మీ పార్టీ మీ కార్యక్రమం మీరు చేస్తారు, ప్రజలు ఆమోదిస్తే మీ ఇప్పుడు ప్రజలు ఆమోదించారు కాబట్టి మీరు అధికారంలోకి వచ్చారు. మధ్యప్రదేశ్ లో, ఛత్తీస్గఢ్ లో, రాజస్థాన్ లో ప్రజలు తిరస్కరించారు కాబట్టి మీ అధికారం పోయింది. ధర్నా చేయొద్దని ఎవరు చెప్పలే కదా. మధ్యప్రదేశ్ లో ఇప్పుడు ధర్నా చేయొద్దని ఎవరు ఆపుతున్నారా మిమ్మల్ని? ఛత్తీస్గఢ్ ధర్నా చేయొద్దని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆపుతున్నారా? చేయమని చెప్పు, చేసుకోవచ్చు. ధర్నా చేయడానికి ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యతను నిర్వహిస్తున్నప్పుడు దాన్ని ప్రశ్నించే అధికారం నైతికంగా కాంగ్రెస్ పార్టీకి లేదు, లేదా బీఆర్ఎస్ పార్టీకి ఉండదు. మీరు చెప్పేది చెప్పండి ప్రజలకు, ప్రజలు ఎన్ని ప్రజలు అర్థమవుతుంది ప్రజలకు ఏది ఎవరు తప్పు చేస్తున్నారు ఎవరు కరెక్ట్ చేస్తున్నారు అని. కానీ ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా సతీష్ గారు, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలలో వంద రోజులు అమలు చేస్తామన్న గ్యారంటీ ఐదు వందల రూపాయల బోనస్ దాంట్లో రాసి ఉంది. అంటే వంద రోజులు అంటే ఈ ఏప్రిల్ మార్చి పదిహేడుకి అయిపోయింది. ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనాయి. కొనుగోలు కేంద్రాలు ప్రారంభమైనప్పుడు ఎంఎస్పి రేట్ ఇచ్చి దానికి బోనస్ ఇచ్చి వడ్లు కొనాలి. మీరు బోనస్ ఇవ్వడం లేదు. ఎలక్షన్ కోడ్ వచ్చిందని చెప్పడం అనేది దాంట్లో అర్థం లేదు.
రైతులకు అరవై ఏళ్ళ తర్వాత పింఛన్ల సంగతి మాట్లాడక మాడదామనా?
ఎందుకంటే మీరు రాగానే జీవో ఇచ్చింటే ఎలక్షన్ కోడ్ అనేది ఇష్యూ రాకపోతుంటే ఇది మొదటి అంశం. రెండో అంశం, రైతులకు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పారు. అది కూడా ఏం చెప్పాడు రేవంత్ రెడ్డి గారి యొక్క బయట కూడా కిషన్ రెడ్డి గారు చూపించారు, దాని మీద సరే కామెంట్ చేసి చేసుకోండి. రేవంత్ చాలా స్పష్టంగా ఏంటంటే కేసీఆర్ గారు రైతు రుణమాఫీ కంప్లీట్ చేస్తే రైతులంతా నాకే ఓటేస్తారు అనుకుంటున్నారు. రైతులారా మీరు ఆలోచించండి, ఆయన రుణమాఫీ చేసిన వెంటనే మీరు రెండు రెండు లక్షలు అప్పు తెచ్చుకోండి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు నేను రుణమాఫీ మీకు చేస్తున్నాను, ఇవాళ పోయి తెచ్చుకోండి, డిసెంబర్ తొమ్మిది నాడు రుణమాఫీ చేస్తున్నా అని చెప్పి ఎప్పుడో నవంబర్ నెలలో కేసీఆర్ మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు.
ఓకే
మరి డిసెంబర్ తొమ్మిది ఏ డిసెంబర్ తొమ్మిది ఇరవై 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 మూడు డిసెంబర్ తొమ్మిదా, ఇరవై నాలుగు డిసెంబర్ తొమ్మిదా, ఇరవై ఆరు డిసెంబర్ తొమ్మిదా తెలియదు.
ఓకే
ఇప్పుడు అందరు రైతులకు బ్యాంకుల వాళ్ళు నోటీస్ ఇస్తున్నారు. లక్ష రూపాయల గత ప్రభుత్వం మోసం చేసింది, లక్ష రూపాయల వరకు పంట రుణాలను మాఫీ చేస్తామని ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పారు.
okay okay okay
నాలుగు
okay
కాదండి, డిసెంబర్ తొమ్మిదిన రెండు లక్షలు రుణం తెచ్చుకుంటే బ్యాంకు నోటీసులు ఇస్తుంది.
సంవత్సరాలైనా పూర్తి చేయకపోతే
సార్ సార్ ఒక్కటి సార్ సతీష్ గారు,
అప్పుడే ఏమైనా అర్థం
ఆ డిసెంబర్
ఇస్తారండి.
పర్థం ఉన్న మాట ఇది?
తొమ్మిదిన మాఫీ చేస్తానని అన్నారని ఆ డేటు.
నేను చెప్తాను నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్, నేను చెప్తాను సార్,
ఆహా, ఆల్రెడీ మాఫీ చేసేసామని చెప్పిన వాళ్ళు లీడర్ కదా, వాళ్ళని అడుగురు
నేనే వన్ మినిట్ సతీష్ గారు,
ఓకే ఓకే ఓకే
ఫస్ట్.
సతీష్ గారు
ఒక్క నిమిషం
ఆల్రెడీ మాఫీ చేసేసామని
నేను ఒక సూటి ప్రశ్న.
ఆగితే నాది అయిపోతుంది సార్, అయిపోయినాక మీరు
చెప్పిన వాళ్ళని అడుగు.
ఈ రోజు సరే
మేము
చెప్పండి సార్.
మేము ఆల్రెడీ
చేస్తామనే చేస్తామని అంటారు.
లక్ష రూపాయలు అప్పు తీసుకున్న
సరే, వన్ బై వన్ మాట్లాడదాం, వన్ బై వన్ మాట్లాడదాం,
రైట్
వాళ్ళకి డెబ్బై ఐదు వేల రూపాయలు ఆల్రెడీ
ఏమన్నా అర్థం పర్థం లేకుండా మాడితే డిసెంబర్ తొమ్మిదినే
ఒక్క నిమిషం.
ఇంట్రెస్ట్ తో పాటు పడింది.
రుణం తీసుకుంటే బ్యాంకు వాళ్ళు నోటీసులు అప్పుడే ఇస్తారా?
ఈ లక్ష రూపాయలు గత ప్రభుత్వం మాఫీ చేయలేదు, ఈ ప్రభుత్వం కూడా దానికి మాఫీ చేయని కారణంగా ఒక లక్ష డెబ్బై ఐదు వేలు కట్టాలి.
రేవంత్ రెడ్డి గారి యొక్క వ్యాఖ్యల్ని, ముఖ్యమంత్రి గారి యొక్క వ్యాఖ్యల్ని ఆయన ప్రస్తావించిండ్రు.
ఇప్పుడు
అవును.
డిసెంబర్ తొమ్మిది రోజు రెండు లక్షలు పోయి తెచ్చుకోండి అన్నందుకే అందరు పోయి తెచ్చుకుండ్రు అని అన్నాడు. ఒప్పుకుందాము, తెచ్చుకున్నారు. మేమేమంటున్నాము, అది మనమే కట్టి తీరుదాం, ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కట్టేది లేదు అంటున్నాము. బ్యాంక్ నోటీసులు వస్తాయా సార్ డిసెంబర్లో తీసుకున్నటువంటి లోన్లకు?
ఓకే
అప్పుడే ఏ ఎవరి చెవులలో పువ్వులు పెడతారు ప్రకాష్ రెడ్డి అన్న? మీరు మీరు దయచేసి
ఓకే
మీరు ఆగుతారే, నేనే మీరు ఆగుతే నేను చెప్తాను.
మారాలి. మీరు
డిసెంబర్ లో నోటీస్ అని చెప్పాలి, మీరు మొత్తం
పోయి తెచ్చుకున్నంటే బ్యాంకులు
ఓకే
వెనకకాన గిండు
నోటీసులు వచ్చినాయి
ఓకే ఓకే ఒక్క నిమిషం
తగలబెట్టకండి. కానీ వెనకకాన గిండు తగలబెట్టే భాష ఇట్లే ఉంటారు.
మా మాటలు ఇన్ని తెచ్చుకున్నందుకు.
కానీ నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వం లక్ష రూపాయల పంట రుణాలను మాఫీ చేస్తామని చెప్పారు. ఇరవై ఐదు వేల వరకు నలభై వేల వరకు చేశారు, ఆ తర్వాత చేయలేదు. లక్ష రూపాయల అప్పున్న వాళ్లకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఈ నాలుగు సంవత్సరాలలో వడ్డీ పడింది. నాలుగు సంవత్సరాలలో మొత్తం కలిపి లక్ష డెబ్బై ఐదు వేలు అయినాయి.
పోనీ ఆ లెక్కలో కూడా డెబ్బై ఐదు వేలు గిట్ట మైనస్ అయితే అప్పుడే నోటీసులు వస్తాయా సార్?
ఈ లక్ష డెబ్బై ఐదు వేలు కట్టని కారణంగా ఇప్పుడు నోటీసులు వస్తున్నాయి. మీరు డిసెంబర్ తొమ్మిదిన మాఫీ చేసింటే గత
ఏం అసలు జనాలకి పిచ్చోళ్ళని
okay
ప్రభుత్వం తప్పు చేసింది కాబట్టి మీకు అధికారం ఇచ్చారు,
చేయనికే ఫస్ట్
right
మీరు కూడా మాఫీ చేయలేదు కాబట్టి వాళ్ళకి నోటీసులు అందుతున్నాయి రైతులకు. ఇది కదా నేను చెప్తున్నాను, మొత్తం వినండి.
right right sir.
అందుకోసమనే
Okay
మొత్తం కట్టకపోతే నోటీసులు
డిసెంబర్ లో తెచ్చుకునే వాళ్ళకి కాదు, గత
okay
వస్తాయన్నా.
ప్రభుత్వం చెయ్యని పనికి
okay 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 Rakesh
Satish గారు, ఇద్దరికి
ఇప్పుడు నోటీసులు వస్తున్నాయని
గారు
సూటి ప్రశ్న, ఇద్దరికి సూటి ప్రశ్న.
చెప్తున్నా. గత ప్రభుత్వం చేయని పనికి ఇప్పుడు నోటీసులు వస్తున్నాయి కాబట్టి మీరు
అడగండి ఇద్దరికి. ఓకే
కాంగ్రెస్ పార్టీ కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు,
డిసెంబర్ తొమ్మిదిన చేస్తామన్న పని చేసింటే ఆ నోటీసులు రాకపోతుండే.
ఓకే ఓకే రైట్ ప్రకాష్ రెడ్డి గారు ఒక్క నిమిషం, ప్రకాష్ రెడ్డి గారు ఒక్క నిమిషం.
కాబట్టి మీరు అది పూర్తి చేయమని ఏవైతే మీ మీరు చెప్పిన అంశాలే మేము డిమాండ్, ప్రజల డిమాండ్ కాదు, మీరు ఏవైతే చేస్తామన్నారో వాటి చేయనందుకు నిరసనగానే దీక్ష కార్యక్రమం ఉంటుందండి
ఓకే ఓకే ప్రకాష్ రెడ్డి గారు ఒక్క నిమిషం. రైట్ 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 ప్రకాష్ రెడ్డి గారు, అంటే ఈ రైతుల ఇష్యూస్ని హైలైట్ చేస్తే కొంత వర్కౌట్ అవుతుంది లోక్సభ ఎన్నికల్లో అని ఏమైనా భావిస్తున్నారా?
సార్.
మేము చేయాల్సింది చేసాము, ఖచ్చితంగా చేసింది చేస్తాము. కొన్ని ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయి, అలాగే ఎన్నికల కోడ్ కూడా ఉంది. ఆ సోయి లేకుండా కూడా ప్రతిపక్షాలు హడావుడి చేస్తున్నాయి, చిన్నదాన్ని పెద్దదిగా చూపిస్తున్నాయి. ఇది సీఎం రేవంత్ రెడ్డి నుంచి ఈరోజు రామ్మోహన్ రెడ్డి గారి వరకు పదే పదే పాయింట్అవుట్ చేస్తుంది.
ఇప్పుడు మీరు ఆరు గ్యారంటీల వాగ్దానాలు వంద రోజుల టైం అని చెప్పారు. నేను చెప్పలేదు సతీష్ గారు, చెప్పింది వాళ్ళు.
అవును.
డిక్లరేషన్స్ నా రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి నుంచి స్టార్ట్, ఇరవై మూడు ఇరవై రెండు వరంగల్ నుంచి స్టార్ట్ చేసి youth
వీళ్ళకి వంద రోజులలో నల్లధనాన్ని తెచ్చినట్టు పదేళ్ళు అయింది.
వాళ్ళు చేయలే కాబట్టి మీరు చేయరు.
declaration, B C declaration, minority declaration, రైతు డిక్లరేషన్, మహిళా డిక్లరేషన్ అని మీరే చెప్పినారు. ఈ వాగ్దానాలు అమలు చేస్తాం, దానికి వంద రోజుల సమయం మాకు కావాలని చెప్పినారు.
ఓకే.
వంద రోజుల సమయం అయిపోయింది. వంద రోజుల సమయం తర్వాత ఎలక్షన్ కోడ్ వస్తుందని మీకు తెలుసు. యాసింగ్ లో వడ్లు ఏప్రిల్ లో ఫస్ట్ వీక్ లో ఉగాది నుంచి వడ్లు స్టార్ట్ అవుతాయని వాళ్ళకి తెలుసు. జూన్ ఫస్ట్ వీక్ లో మళ్ళీ రైతులు వర్షాలు పడతాయి, రైతులు విత్తనాలు కొనుక్కోవాలి, ఎరువులు కొనుక్కోవాలి, మళ్ళీ తెలంగాణలో వరి పంటలు స్టార్ట్ చేసుకోవాలని వాళ్ళకి తెలుసు.
ఓకే ఓకే
జూన్ జూన్ దాకా ఎలక్షన్ కోడ్ ఉంటుందని తెలుసు. అన్ని తెలిసే ఈ కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందని మేము అంటున్నాము. అన్ని తెలిసే మోసం చేసింది. రైతులకు ఇవ్వాలి ఇవ్వాల్సిన బాధ్యత ఉందని తెలిసి కూడా ఈ ఎలక్షన్ కోడ్ పెట్టి తప్పించే ప్రయత్నం చేస్తున్నారు.
ఓకే
కానీ ఎలక్షన్ కోడ్ వచ్చిన కంటే ముందే
ఏది ఇచ్చేది తప్పించినాం,
ఓకే
మీకు తొంభై తొంభై ఐదు రోజులు అయిపోయింది ఎలక్షన్ కోడ్.
ఏది ఇచ్చేది తప్పించినాం
ఎలక్షన్ కోడ్ పదహారు
అంటే ప్రకాష్ రెడ్డి గారు, ఇప్పుడు కిషన్ రెడ్డి దీక్ష చేస్తున్నారు కదా, ఎంఎస్పీకి చట్టబద్ధత కల్పిస్తారని ఇందాక రాకేష్ గారు అడిగారు,
నవరాత్రి.
ఎంఎస్పి చట్టబద్ధత మేము కల్పిస్తామని మా వాగ్దానం కాదు.
దానిపైన ప్రకటన చేస్తారని. ఓకే
ఎంఎస్పి చట్టబద్ధత కల్పించాలని మీరు అంటున్నారు, కల్పించడం సాధ్యం కాదని మేము అన్నాము, చెప్పేసినాం. ఇక మళ్ళీ మీరు అది చెప్పినాకనే ప్రజలు ఓట్లు వేసిరండి మధ్యప్రదేశ్, రాజస్థాన్, తెలంగాణలో కూడా
okay right
ఇప్పుడు సరే సరే, ఇప్పుడు ఏం రైతుకు
ఆ చట్టబద్ధత అవకాశం లేదని మేము
బీజేపీ the
మీరు ధర్నా
చెప్పినాము.
sanctity.
చేస్తుర్రు?
ఇక మళ్ళీ.
okay.